Good morning viewers, welcome to our channel SimpleDrawings. ఈరోజు మన వీడియో వచ్చి శ్రీ అనే అక్షరంతో యాంట్ చీమని గీయడం చూద్దాం. ముందు మనం షీ అనే అక్షరం రాసుకుందాం. జాగ్రత్తగా నేను ఎలా గీస్తున్నానో అలానే గీయండి, కొంచెం స్లోగా అయినా పర్లేదు. ఇది తెలుగులో మనకు శ్రీ శ్రీ అనే అక్షరం. నేను ఎలా గీసుకున్నానో కొంచెం అలా మాడిఫై చేసుకుంటూ గీయండి ఈ అక్షరాన్ని. ఇప్పుడు మనము దీంతో యాంట్ చీమని గీయడం చూద్దాం. ఇది హెడ్ అన్నమాట, ఇది కన్ను, ఇక్కడ నుంచి ఇది దానిపైన ఉండే చీమకు పైన ఉంటుంది కదా ఇట్లా కొమ్ములాగా, అది. ఇప్పుడు ఇక్కడ యాంట్ని చూసుకుంటూ మనం ఇలా గీసుకోండి. తర్వాత ఇది వెనక భాగం కడుపులా ఇక్కడ ఇలా ఉంటుంది కదా, ఇది మనకు బాడీ అనేది షేప్ వచ్చేసింది. ఇప్పుడు మనకు ఈ స్త్రీ అనేది రా వస్తుంది కదా, దీన్ని మనం ఒక కొమ్మలాగా చేద్దాం. ఫస్ట్ ఇలా తీసుకోండి, దీనికి ఈక్వల్గా ఇలా డ్రా చేయండి. ఇప్పుడు మనం ఈ షేప్ అయిపోయిన తర్వాత కింద ఉన్న దీన్ని నేను చూపిస్తున్నట్లుగా డ్రా చేయండి. ఇది చీమ కాలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక కాలు, ఇలా డ్రా చేసుకోండి. ఇలా చీమను మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఇంకా మనం కొంచెం ఇక్కడ మీకు వీలైతే ఇంకొకటి ఇక్కడ నీకు ఇంకో ట్రిక్ చెప్తాను. రెక్క అన్నమాట ఇది.
ఇది కొంచెం మీరు ఇంకా డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటే ఇట్లా డీటెయిల్ కూడా ఇవ్వచ్చు, మరి ఎక్కువ డీటెయిల్స్ వద్దు, ఇంతే. ఇక ఇక్కడ చివరకు ఒక ఇది చెట్టు అని తెలవడానికి మనము ఒకటి చేద్దాం. ఇక్కడ మనం ఒక చిన్న ఫ్లవర్ లాగా వేసేసుకుందాం. ఫినిష్ అయింది. సో ఇలాంటి కాంప్లికేటెడ్గా ఉన్నటువంటి డ్రాయింగ్స్ను కూడా మనము జస్ట్ ఒక అక్షరాలను బేస్ చేసుకొని ఈజీగా గీయొచ్చు. మీకు కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, ఫాలో అవ్వండి. ఇలాంటి కంటెంట్ నేను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching this video.